నమో వయం వై శ్రవణాయ కూర్మహే తమేకామాత్రామకామాయ.
ట్రే తీసుకొని రండి.
రమణస్వామినః నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మమాహ జాతవేదో లక్ష్మీమునపగామినీయం విందేయం గామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాద ప్రబోధిని కాంసోస్మితాం హిరణ్య ప్రాకారమార్ ఏకదైవ యజమాన ఆయుష్యో దదాతి నీరాజనం దర్శ. ఓం కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాస కృతాంతతిం తస్మై బ్రహ్మణ బ్రహ్మ చ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః. భాగ్యదేవే నమః.
హర్ష, నాకు రోజు జరుగున షరీఫ్ అన్న.
సఫారీ.
సఫారీ, రెండు సఫారీలు, ముందు ఒక పెద్ద సఫారీ.
ఓం తచ్చంయోరావుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జుగాతు భేషజం శన్నో వస్తు.
ఆయిల్ వెనకాల డిఫరెన్షియల్ ఆయిల్ వస్తుంది కదా సార్, అది మార్చేదానికి. ఇది ముందర గేర్ ఆయిల్ మార్చేదానికి. ఇదంతా
తీసేస్తేనే కింద మొత్తం వచ్చేస్తుంది సార్.
Okay sir. Only ఇవి మాత్రమే సార్ చూడడానికి. ఇది ఇంజన్ సార్.
ఈరోజు ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి గ్రామ పంచాయతీలో హర్ష టయోటా స్పేర్ పార్ట్స్ అయితేనేమి, సర్వీస్ సెంటర్ అయితేనేమి, సేల్స్ అయితేనేమి, ఒక షోరూమ్ ఓపెన్ చేయడం, అది మా చేతుల మీద మా సోదరులు ఓపెన్ చేయించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం.
గతంలో సేల్స్కు ఒకటి తీసుకొని చిన్న రూమ్ తీసుకొని నడుపుతున్నటువంటి సమయంలో ఇక్కడ దాదాపు 800 వెహికల్ హర్ష టయోటాకు సంబంధించినటువంటి వెహికల్ ప్రొద్దుటూరు గ్రామం నియోజకవర్గంలోనే ఉన్నాయి. ఇక్కడ సర్వీస్ సెంటర్ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇక్కడ వీళ్ళందరూ కూడా కలిసి సర్వీస్ సెంటర్ అయితేనేమి, స్పేర్ పార్ట్స్ అయితేనేమి, లేటెస్ట్ టెక్నాలజీ అంతా ఈ కడప జిల్లాలోనే కడపలో కూడా లేనటువంటి ఎక్విప్మెంట్ ఇక్కడ లేటెస్ట్గా తేవడం చాలా సంతోషమైనటువంటి విషయం. కావున ఈ సర్వీస్ సెంటరే కాదు, సర్వీసింగే కాదు, ఇక్కడ వెహికల్స్ కూడా ప్రొద్దుటూరులో ఇంకా చాలా బుక్ అవుతాయని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఇక్కడ వీళ్ళకు మనకు ఇక్కడికి వచ్చినటువంటి వెహికల్ ఓనర్లకు ఇక్కడికి వచ్చిన తర్వాత వారిని గౌరవించి వారి యొక్క సమస్యలు విని వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో వాళ్ళకు రెక్టిఫై చేసి వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ వచ్చినటువంటి మేనేజర్లకు, ఇక్కడ చేసినటువంటి వర్కర్లకు, ఆఫీసర్ల అధికారులకు కూడా బాగా కస్టమర్లతో అనుకూలంగా ఉండి వారి యొక్క మన్ననలు పొంది బాగా అభివృద్ధిలోకి రావాలని చెప్పి ఈ యొక్క పంచాయతీ, మా కొత్తపల్లి పంచాయతీలో ఈ షోరూమ్ పెట్టడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. దానికి నన్ను ఆహ్వానించి నా చేతుల మీద ఓపెనింగ్ చేపించడం, ఇక్కడ చేసినటువంటి వారి అందరికీ కూడా మా ఫ్రెండు పూర్ణచంద్ర కూడా దీనికి హర్ష టయోటాలో ఒక కీలక వ్యక్తి. అతని ఆదేశానుసారం మాకు చాలా చిన్ననాటి మేము క్లాస్మేటము. అతని ఆదేశానుసారం కూడా మేము ఇక్కడ వీరికి ఏం కావాల్సిన సర్పంచ్గా కానీ ఇండివిజువల్గా కానీ ఏ విషయమైనా నేను అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ హర్ష టయోటా యాజమాన్యానికి, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి, మేనేజర్లకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.